మనోజ్ రోహిణి ఇద్దరు కూడా మనోజ్ దగ్గర నలభై లక్షలు తీసుకుని మోసం చేసిన అమ్మాయిని ఎలా పట్టుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక రోహిణి అయితే ఎలాగైనా ఆ అమ్మాయిని పట్టుకుని ఆ డబ్బులు చేజిక్కించుకుంటే ఈ డబ్బులు బాధలన్నీ సెట్ అయిపోతాయి, మనశ్శాంతిగా ఉండొచ్చు అని రోహిణి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మనోజ్ రోహిణి ఇద్దరూ కలిసి కన్సల్టెన్సీ ఆఫీస్కి వెళ్తారు. అక్కడ మనోజ్ ఇప్పుడు కెనడాలో ఉన్న ఒక అమ్మాయి గురించి తెలుసుకోవాలి అని అడుగుతాడు. దాంతో మేనేజర్ ఎవరి గురించి అని అడిగితే మనోజ్ తన ఫోన్లో ఉన్న ఆ అమ్మాయి ఫోటోని చూపిస్తూ తన పేరు కల్పన, లాస్ట్ మార్చ్ మంత్లోనే కెనడా వెళ్ళింది, తనకి టికెట్ కూడా నేనే బుక్ చేశాను అని మనోజ్ చెప్తూ ఉంటాడు. దాంతో రోహిణి అక్కడ తన రెసిడెన్షియల్ అడ్రస్ కావాలి అని అడుగుతుంది. దాంతో మేనేజర్ సరేనండి, ఆ డీటెయిల్స్ నేను మీకు పంపిస్తాను అని చెప్పగానే మనోజ్ రోహిణి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మరోవైపు మనోజ్ని మోసం చేసి తన దగ్గర నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయిన కల్పన కారులో వస్తూ ఉన్న సీన్ చూపిస్తారు. ఆ కార్ ఎవరిదో కాదు, బాలుదే. బాలు కార్నే బుక్ చేసుకుని కల్పన వస్తూ ఉంటుంది.